AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
Kakinada parliament నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతా. కాకినాడ పార్లమెంటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ రోడ్ షోకు కోటనందూరులో విశేష స్పందన లభించింది. తుని నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి దాడిశెట్టి రాజా తనయుడు శంకర్ మల్లిక్తో కలిసి తుని వ్యవసాయ market committee vice chairman Velaga Venkatakrishnaji ఆధ్వర్యంలో భారీ ఊరేగింపు జరిగింది. సునీల్, శంకర్ మల్లిక్లకు భారీ గజమాలతో ఘనస్వాగతం పలికారు. వీరికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా చలమలశెట్టి సునీల్ మాట్లాడుతూ కాకినాడ పార్లమెంటు నియోజకవర్గంలో 400 గ్రామాలు దత్తత తీసుకుని 400 కోట్లు ఖర్చు పెట్టి అభివృద్ధి చేస్తానని, 500 చిన్న మధ్య తరహా పరిశ్రమలు ఏర్పాటు చేసి యువతకు ఉద్యోగాలు కల్పిస్తానని, భారీ శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేసి 5,000 మందికి శిక్షణ ఇప్పిస్తానని తెలియజేస్తూ రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి తుని అసెంబ్లీ అభ్యర్థి దాడిశెట్టి రాజాను కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ కొరుప్రోలు రమణమ్మ కృష్ణ, సర్పంచ్ గరిసింగు శివలక్ష్మి దొరబాబు, ఎంపీటీసీ మల్లంపల్లి సునీత ప్రకాష్, శివాలయం కమిటీ చైర్మన్ నారాయణమూర్తిరాజు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున అభ్యర్థిగా పెట్టడం జరిగింది. ఆ అభ్యర్థి మీద కూడా రకరకాల ఆరోపణలు వచ్చినాయి. ఏంటంటే ఆయన టీవీల్లోను కానీ పవన్ కళ్యాణ్ గారి ప్రచారంలో కానీ ఆయన ఇంజనీరింగ్ చదివాడు, సాఫ్ట్వేర్ ఉద్యోగం చేశాడు, టీ టైమ్ అనే బ్రాండ్ క్రియేట్ చేసి 25,000 నుంచి 50,000 ఉద్యోగాలు కల్పించాడని కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు అవగాహన చేసుకోవాలి. ఎందుకంటే 2 రోజులే ఉంది. మీరు అవగాహన చేసుకుని ఇంకొక 10 మందికి చెప్పే విధంగా ఉండాలి. ఈ రోజున ఆయన నామినేషన్ వేసినప్పుడు నామినేషన్ పత్రంలో ఆయన విద్యా అర్హతలు ఇంటర్మీడియట్ అని పెట్టడం జరిగింది. అంటే ఇంతకాలం చెప్పింది కట్టుకదలేనమాట. ఆ రోజున కూడా మాకు తెలిసింది ఏంటంటే ఇంటర్మీడియట్ అని చదివిన వాడు ప్రతిసారి నేను ఇంజనీరింగ్ చదివాను, నేను సాఫ్ట్వేర్ ఉద్యోగం చేశాను అని ఎందుకు చెప్తున్నాడు రా అని అనుకున్నాం. కానీ దాని వెనకాల చాలా మతలబ్బు ఉంది. గత 10-15 ఏళ్ళుగా ఆయన ఇదే రీతిలో అందరికీ చెప్పుకుంటూ చాలామందికి దుబాయ్లో కూడా మోసాలు పాల్పడి అలా రకరకాల ఆరోపణలతో ఉన్న వ్యక్తి ఈ రోజున ఏ మాదిరిగా మీరు అవకాశం ఇస్తే ఏ మాదిరిగా ఈ పార్లమెంట్ని ముందుకు తీసుకెళ్తాడని చెప్పి కూడా మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఎన్నికలకి తుని నియోజకవర్గం నుంచి మరోసారి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా దాడిశెట్టి రాజా గారిని, అలాగే కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను గెలిపించడానికి సిద్ధమా?
సిద్ధమా? సిద్ధమా? Thank you. ముఖ్యంగా రేపు జరగబోయే ఎన్నికలను ఉద్దేశించి, ఎందుకంటే చాలా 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 కీలకమైన దశలో ఉన్నాం. కేవలం 2 రోజులే ఉంది ఎన్నికలకి. మీరందరూ కూడా ఇక్కడ ఉన్న వారందరూ కూడా తలుచుకుంటే తప్పకుండా తుని నియోజకవర్గంలో భారీ మెజారిటీ సాధించుకోవచ్చు అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. 2019 నుంచి కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాదిరిగా పరిపాలన అందించారో కూడా మీరందరూ గుర్తు చేయాలి. ఎందుకంటే 2019లో కరోనా వచ్చిన టైంలో ఒక వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి పేద కుటుంబాన్ని ఆదుకున్న విధానాన్ని కూడా మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం ఈ రాష్ట్రంలో పేదరికాన్ని శాశ్వతంగా నిర్మూలించాలనే ఆలోచనతో ఏ రాష్ట్రంలోనూ భారతదేశంలో జరగని విధంగా గొప్ప సంక్షేమ కార్యక్రమాల్ని, నవరత్నాల కార్యక్రమాల్ని ఈ రాష్ట్ర పేద ప్రజలకు అందించి ప్రతి పేద కుటుంబంలో ఆనందం చూడాలి, ప్రతి పేదవాడి ముఖంలో ఆనందం చూడాలి అనే లక్ష్యంతో ఈ రోజున గొప్ప సంక్షేమ కార్యక్రమాల్ని ఎక్కడ జరగని విధంగా మన రాష్ట్రంలో అందించారని చెప్పి కూడా మీరు అందరూ గుర్తు చేసుకోవాలి. అదే రకంగా 2,77,000 కోట్లని డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT ద్వారా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ముఖ్యంగా లబ్ధిదారులందరినీ కూడా ఏమాత్రం అవినీతికి తావు లేకుండా డైరెక్ట్గా ప్రతి ఒక్కరి అకౌంట్లో పడే విధంగా కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. ఆ విధమైన పరిపాలన కొనసాగాలంటే మళ్ళీ మీరందరూ ఆలోచన చేయాలి. మళ్ళీ మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, పేదల పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా మళ్ళీ ఆలోచన చేయాలి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే విధంగా కూడా ఆలోచన చేయాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను. ముఖ్యంగా ఇంత గొప్పగా పరిపాలన అందించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా నేను కూడా ఈ ప్రాంతంలో పుట్టిన పెరిగిన వాడిగా ఈ ప్రాంతం మీద ప్రేమ అనురాగాలతో రేపు జరిగే ఎన్నికలను ఉద్దేశించి నేను కూడా ఒక లోకల్ మేనిఫెస్టోని రూపొందించడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి అది గుర్తుపెట్టుకుని మే 13వ తారీఖు ఎప్పుడు వస్తుందో, ఈ ముగ్గురు దొంగల్ని ఎప్పుడు తరిమి కొట్టాలో రాష్ట్రం నుంచి అని ఎదురు చూస్తున్నాను. అలానే 2014 ఎన్నికయ్యాడు చంద్రబాబు నాయుడు. ఎన్ని హామీలు ఇస్తాడు, ఎప్పుడైనా ఏమైనా చేశాడా? రైతు రుణమాఫీ చేస్తాడు, చేశాడు. ఇంటింటికి ఇల్లు పట్టాలు ఇస్తాడు, ఇచ్చాడు. మన అదలేదు ఆయన. ఈ రోజు నేను మీ అందరికీ చెప్తున్నాను, 99% సంక్షేమ పథకాలన్నీ ప్రతి ఒక్కరికి ఇచ్చారని నేను ఈరోజు చెప్తున్నాను. ఏవైతే మాట ఇస్తారో అదే చేస్తారు. మాట ఇచ్చిన వ్యక్తి, మనం తిప్పిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ కూడా మన మే 13వ తారీఖున మా నాన్నగారు దాడిశెట్టి రాజా గారు 3 సీరియల్ నెంబర్లో ఉన్న ఫ్యాన్ గుర్తుపై, అలానే మన ఎంపీ అభ్యర్థి సునీల్ గారు 2వ నెంబర్పై ఉన్న ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఈ రోజు కోరుకుంటున్నాము. అలానే సెలవు తీసుకుంటున్నాను.